హలో అండి, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉన్నటువంటి డ్రెస్ అన్నమాట. సో మనం బుకింగ్స్కి పెట్టాం కదా, బుకింగ్స్ అన్ని క్లోజ్ అయిపోయాయండి. మొత్తం ఫుల్ డిమాండ్ అయితే వచ్చేసింది. సో న్యూ బుకింగ్స్ రెడీ అయ్యాయి ఈ రోజు నుంచి. సో స్టాక్ వచ్చింది, ఫ్యాబ్రిక్ అనేది వచ్చింది అనమాట. సో మళ్ళీ స్టిచ్ చేపిస్తున్నాను. సో కావాలి అన్న వాళ్ళు డెఫినెట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. One week time to dispatch అనేది తీసుకుంటున్నాము. న్యూ బుకింగ్ స్టార్ట్ అయింది. ఈసారి అయితే ఖచ్చితంగా అందరూ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఈసారి అన్ని సైజెస్లో చేస్తున్నామండి. లాస్ట్ టైం టూ సైజెస్ చేసాం కదా, ఈసారి వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అన్ని సైజెస్లో చేస్తున్నాము. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. చాలా బాగుంది ఫ్రాక్ అయితే. Black and red combination heavy demand వచ్చిందండి. రీజనబుల్ ప్రైస్లో ఉంది, హెవీ డిమాండ్ వచ్చింది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో మంచి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనం ఈ విధంగా తీసుకున్నాము. సో రెడ్ రెడ్ పెట్టేసి చిన్న డ్రాప్ షేప్ పెట్టించాను అనమాట. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఫుల్ డిమాండ్ వచ్చిన ఐటమ్ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి.